యెషయా గ్రంథము 33వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. 595 పేజ్ నంబర్. 33వ అధ్యాయము 5వ వచనం. యెహోవా మహాఘనత నొంది ఉన్నాడు, ఆయన ఉన్నత స్థలమున నివసించుచు న్యాయముతోనూ నీతితోనూ సీయోనును నింపెను. ఇక్కడ ఉన్నటువంటి మాట ప్రవచన మాటలు. అయితే ప్రవచనం అనే కానీ దేవాతి దేవుడు ఆది అంతమై ఉన్నాడు. ఇక్కడ ప్రవచనం దేని గురించి ఉందంటే, వెయ్యేళ్ల పరిపాలన సంఘం ఎత్తబడిన తర్వాత ఉన్నటువంటి మాటను గురించి ప్రవచనం ఇక్కడ ఉంది. అయితే ఆది ఉన్నటువంటి దేవుడు ఆయన మహాఘనత నొంది ఉన్నాడు అని రాయబడింది. అంటే పాస్ట్ టెన్స్. ఆయన ఉన్నవాడు అనువాడు అయి ఉన్నాడు. ఆయన అల్ఫా ఒమేగా అయి ఉన్నటువంటి దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారుగా 2024 సంవత్సరాల క్రితట ఈ భూమి మీదకి వచ్చాడు. కానీ అది మనల్ని రక్షించడానికి మాత్రమే. కానీ ఆయన అన్నాడు, నేను ఉన్నవాడను అనువాడను. ఆయనకున్నటువంటి నామాల్లో అది ఒక నామం. ఆయనే భూమిని ఆకాశాన్ని వేరుపరిచినటువంటి వాడు, చీకటిని వెలుగుని వేరుపరిచినటువంటి వాడు. ఆయనే సృష్టిని సృష్టించినటువంటి దేవుడు. మానవులమైనటువంటి మనల్ని కూడా ఆయన స్వరూపంలో సృష్టించినటువంటి దేవుడు. ఆయన ఆత్మనిస్తేనే, ఆయన జీవవాయువుని ఇస్తేనే మనుషుడు జీవాత్మ అయ్యాడని బైబిల్ గ్రంథం తెలియపరుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి మాట యెహోవా మహాఘనత నొంది ఉన్నాడు అనేటువంటి మాటని మనం చూస్తున్నాం. మహా అని రాయబడి ఉంది. మహా అనేది ఎవరికి వాడతారు? ఎవరికండి? మహిమోన్నతులకి వాడతారు. ఉన్నతంలో ఇంకా ఎక్కువ, ఇంకా మన భాషలో ఆ పదం తప్ప ఇంక లేదు. మహాదేవుడై ఉన్నాడు, దేవుళ్ళ మీద దేవుడై ఉన్నాడు. దేవతలు దేవుళ్ళు అనబడేటువంటి వారి మీద ఆయన శక్తి ఉంది. ఆయన మనల్ని రక్షించినటువంటి దేవుడు, ఆయన్ని కలిగి ఉన్నటువంటి ప్రజలం మనం. నూరో కీర్తన అదే అంటది, మేము ఆయన మేపు గొర్రెలమంట. మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము అని రాయబడింది. మనం ఆయన బిడ్డలమై ఉన్నాం. అందును బట్టి మనం ఎంతో సంతోషం పొందవలసినటువంటి అవసరత ఉంది. సంఘంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి మాట ఏమని రాయబడింది? మహాఘనత నొంది ఉన్నాడు, ఆయన ఉన్నత స్థలమున నివసించు న్యాయముతోనూ నీతితోనూ సియోన్లో నింపెను అని రాయబడి ఉంది. అయితే ఈ మాట చదువుకున్నాం. వ్యక్తిగతంగా సంఘం గురించి కూడా ఆలోచన చేసినప్పుడు ఆయనకి మనం ఇస్తున్నటువంటి స్థానం ఏంటి అనేది మనం ఆలోచన చేయాలి. సంఘం విషయంలో, మన కుటుంబ విషయంలో, మన వ్యక్తిగత విషయంలో ఆయన మహాదేవుడై ఉంటే, సృష్టి అంతటి మీద ఆయన అధికారం ఉన్నప్పుడు మన జీవితాలకు వచ్చేసరికి మనం దేనికి అధికారం ఇస్తున్నాం అనేటువంటి విషయం ఒకసారి స్వపరీక్ష చేసుకోవాలి. మన రోజువారీ జీవితాల్లో ఎవరితో మొదలు పెడుతున్నాం, ఎవరితో ముగిస్తున్నాం? ఇదేదో ఒక టాపిక్ తీసుకొని మనం మాట్లాడడం కాదు, కానీ మన జీవితాల్లో ఆయనకి ఇస్తున్నటువంటి విలువను గురించినటువంటి మాట, ఆయనకి మనము ఏ స్థాయిని ఇస్తున్నాం, ఏ అంతస్తుని ఇస్తున్నాం అనేటువంటి విషయం. మన రోజువారీ జీవితంలో ఆయనతో ఎంతమంది మొదలు పెడుతున్నాం? ఆయన మహాదేవుడు అని రాయబడి ఉంది. ఆయన ఉన్నతమైనటువంటి స్థలంలో నివసించు దేవుడై ఉన్నాడు. ఆయన ఉన్నతమైనటువంటి స్థలంలో మన జీవితాల్లో మనం ఉన్నతమైనటువంటి స్థలంలో ఆయన్ని ఉంచుతున్నామా లేదా అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఉన్నతమైనటువంటి స్థలంలో మనం ఉంచుతున్నామా లేదా ఒక మాట జ్ఞాపకం చేసుకోవాలి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనం ఏమని రాయబడింది? 200, పేజ్ నెంబర్ 200. ఏమని రాయబడిందండి? లేదా 4 నుంచి చదువుతామా? 3 నుంచే చదువుతాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహాత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు. ఒక మాట ఆగుదాం. సృష్టించడమే కాదు, ఏం చేస్తున్నాడు ఇప్పుడు? జస్ట్ ఒక మాట చేత సృష్టించడమే కాదు, ఆయన మహాత్మ్యం వలన ఏం చేస్తున్నాడు? నిర్వహిస్తున్నాడు. నిర్వహించడం అంటే మనం మనల్ని నిర్వహిస్తున్నాడు అనుకుందాం, సంఘాన్ని నిర్వహిస్తున్నాడు. ఆయన ఆధీనం కింద ఆయన ఆత్మ ప్రేరేపణలో నిర్వహిస్తున్నాడు. అధ్యక్షులు ఉంటారు కదా, ప్రతి మీటింగ్కి అధ్యక్షులు ఉంటారు. ఆ అధ్యక్షులు ఏం చేస్తారు? ఒక ప్రోగ్రామ్ షీట్ రాసుకుంటారు. ఈ టైం నుంచి ఈ టైం లోపల ప్రార్థన, ఈ టైం నుంచి ఈ టైం లోపల వాక్యము, ప్రార్థన, ఆశీర్వాదం కదా, బైబిల్ పఠన, ఇవన్నీ రాసుకుంటారు. ఆ అధ్యక్షుడు ఏం చేస్తున్నాడు? నిర్వహిస్తున్నాడు. అక్కడ ప్రభువుకు కూడా ఆ రోజు మన మీద అటువంటి శక్తి ఉంది. ఆయన నిర్వహిస్తున్నాడు, మన జీవితాలని ఆయన నిర్వహిస్తున్నాడు. ఆయన అనుకున్నటువంటి సమయంలో ఆయన అవి ఇస్తూ ఉన్నాడు. మానవులమైనటువంటి మనకి కదా, పాటలు అవ్వకముందే వాక్యం కోరుకుంటే దానికంటూ ఒక సమయం అధ్యక్షుడు నిర్వహించాడు. అదే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు రాయించి ఉంచాడు. చూడండి, ఆయన ఏమన్నాడు? పాపముల విషయంలో శుద్ధీకరణ తానే చేసి దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామమును పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. మహామహుడగు దేవుడు, మన దేవుడు మహాదేవుడు, మహామహుడగు దేవుడు. తిరిగి మన భాగంలోనికి వస్తే 33వ అధ్యాయం 5వ వచనంలో ఆయన ఉన్నత స్థలముల్లో ఉన్నటువంటి దేవుడు. ఆ ఉన్నత స్థలములో ఆ మహామహుడగు దేవుని పక్కన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కూర్చున్నారు. అంత మాత్రమే కాకుండా ఆయన నమ్మినటువంటి మనల్ని అందరినీ కూర్చుండా పెట్టబోతున్నాడు. ఆయనే మన జీవితాల్ని నిర్వహిస్తూ ఉన్నటువంటి విషయాన్ని ఇక్కడ ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎప్పుడైనా మనం ఆలోచన చేసామా? మనం అనుకుంటున్నాం మన బుద్ధి చొప్పున, మన తెలివితేటల చొప్పున, మన తీరు చొప్పున అనుకుంటున్నాం. కానీ ప్రభువే మనల్ని నిర్వహించుచున్నాడు. ఆ కూడికలో మనం ఉంటే, ఆయన అధ్యక్షత కింద మనం ఉంటే ఆయనే మనల్ని నిర్వహిస్తాడు. ఆయనే ఆ క్రమాన్ని తీసుకొని వెళ్తాడు. ఆ కూడికలో ఉన్నప్పుడు ఇంకా క్రమం గురించి నువ్వు ఆలోచన చేయవల్లే. ఏ సమయంలో ఏం జరగాలో అది ఆయన చిత్తంలో ఉంది అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఏమన్నా అటు ఇటు అయిందనుకుందాం, అక్రమం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయనుకుందాం. ఆ అధ్యక్షతలు ఏం చేస్తారంటే దాన్ని క్రమపరిధీకర ఇస్తాడు, దాన్ని సరిచేస్తాడు, దాన్ని సెట్రైట్ చేస్తాడు.
ఏదైనా వంకర పరిస్థితులు ఉంటే వాటిని ఏం చేస్తాడు? సెటరైట్ చేస్తాడు. ఎక్కడైనా కుదించాల్సి వస్తే అక్కడ కుదిస్తాడు, ఎక్కడన్నా పొడిగించాల్సి వస్తే అక్కడ పొడిగిస్తాడు. అది ఆయన ఇష్టము, ఆయన నిర్వహించేటువంటి విషయము. మనం ఆయన సృష్టి అయి ఉన్నాం, ఆయన ప్రజలమై ఉన్నాం, ఆయన చిత్తానికి ఒప్పుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఎంతమంది ఈరోజు ఆయన చిత్తానికి ఒప్పుకుంటున్నామో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. చిత్తానికి ఒప్పుకోకుండా ఉండేటువంటి అవకాశమే లేదు. ఎందుకంటే ఆయన మించి మీకు ఆలోచనలు, మనకు ఆలోచనలు ఉండవు. ఆయన మన సృష్టికర్త అయి ఉన్నప్పుడు ఆయన చిత్తానికి ఒప్పేసుకోవాలి. పిల్లల చదువు విషయంలో ఆయన చిత్తానికి ఒప్పుకోవాలి, భర్త ఉద్యోగం విషయంలో ఆయన చిత్తానికి ఒప్పుకోవాలి, మన ఉద్యోగ విషయంలో ఆయన చిత్తానికి ఒప్పుకోవాలి. తండ్రి గెత్సెమనే తోటలో కదా దేవుడు ఏమని ప్రార్థన చేశాడు యేసుక్రీస్తు ప్రభువారు? తండ్రి, నా చిత్తం కాదు, నేను జస్ట్ అడుగుతున్నా, కానీ నీ చిత్తమే సిద్ధింపజేయమన్నాడు. కాబట్టి మనం మన జీవితాల్లో మనకేవేవి కావాలో ఆయన సన్నిధిలో మొరపెట్టుకొని ఆయన చిత్తానికి, ఆయన అధ్యక్షత కిందకి వదిలేయాలి. దేవుడు గొప్పగా మనల్ని ఆశీర్వదించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే నిజ జీవితంలో, నా జీవితంలో కూడా, నాకున్నటువంటి కొద్దిపాటి అనుభవంలో కూడా దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు, దీవిస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే సొంత ఆలోచనలు పక్కన పెట్టేశాం. సొంత ఆలోచనలు పక్కన పెట్టేసి చాలామంది ఏం చేస్తారంటే ఏది జరిగితే అది జరిగిందిలే అనుకుంటారు. అది కాదు, ఏది జరిగితే మీటింగ్లో ఉండి ఏది జరిగితే అది జరిగిందిలే అనుకోవడానికి లేదు. దానికంటూ ఒక క్రమం ఉంది, ఒక అధ్యక్షుడు ఉన్నాడు, ఆ అధ్యక్షుడికి ఒక టైం ఉంది, దాని ప్రకారం నడుస్తుంది అది. మీటింగ్లో కూర్చున్న వాళ్ళు ఏమనుకోవాలా? ఆయన చెప్తాడు మనం వినాలా అంటున్నాం. అవునా? అర్థమవుతుందా నేను చెప్తున్న మాట? ఏమి జరిగితే అది జరగదు అక్కడ. అధ్యక్షుడు ఏం చెప్తే, ఆ దేవదేవుడు ఏం చెప్తే, ఆయన ఏమి నిర్వహిస్తే అదే మన జీవితాల్లో జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ ఉన్నతుడైనటువంటి దేవునికి మన జీవితాల్లో మనం ఇస్తున్నటువంటి పొజిషన్ ఏంటి, మనం ఇస్తున్నటువంటి స్థాయి ఏంటి మనం ఆలోచన చేయాలి. రోజువారి జీవితంలో ప్రభు సన్నిధిలోనికి వెళ్తున్నావా? వాక్యం చదవగలుగుతున్నావా? ప్రార్థన చేయగలుగుతున్నావా? అంటే ఇవన్నీ మనం క్రాస్ చెక్ చేసుకోవాలా. బయటికి వెళ్తుంటే తలదూకున్నావో లేదో, పౌడర్ పూసుకున్నావో లేదో, సెంటు కొట్టామో లేదో, వాచ్ పెట్టుకున్నావో లేదో, ఫోన్ పెట్టుకున్నావో లేదో కదా, ఎన్ని ఆలోచనలు చేస్తున్నావు. షర్ట్ ఐరన్ ఉందో లేదో, ఎన్ని ఆలోచనలు కదా మానవుడికి. ఇది పోయిన వారం వేసుకున్నా వద్దు, ఈ వారం కదా, ఎన్నో ఆలోచనలు. ప్రభు సన్నిధిలో మనం ఉన్నాం, ఆయన అధ్యక్షత కింద ఉన్నప్పుడు మనం కూడా చాలా జాగ్రత్తగా ఆయనకి ఏ స్థానాన్ని మనం ఇస్తున్నాం, అధ్యక్ష స్థానాన్ని మన జీవితాల్లో ఇస్తున్నామా లేదా, ఆయన చిత్తానికి మనం ఒప్పుకుంటున్నామా, మన సొంత ఆలోచనలతో మనం ముందుకు వెళ్తున్నామా అనేటువంటి విషయాన్ని మనం గమనించుకోవాలి. ఏ కార్యాన్ని యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మొదలుపెట్టినా అది మన జీవితాల్లో జరుగుతూ ఉంది, మంచే జరుగుతుంది. అయితే ఆయన చిత్తానికి, ఆయన సమయానికి మనం ఒప్పుకోవాల్సినటువంటి అవసరత ఉంది.